Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
ఎందుకు మీరు ప్రభుత్వంలో మీరే ఉన్నారు, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ప్రభుత్వంలో ఉన్నది మేమే అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న అరాచకాలను అరగట్టడానికి మీ అందరికీ తెలుసు ఈ కేసు ఏందో. హెరాల్డ్ పత్రిక ఎప్పుడో మన స్వాతంత్ర పోరాటం కోసం ఉపయోగించాలని పెట్టిన సంస్థలో ఏవో అవకతవకలు జరిగాయని ఏదో 15 ఏళ్ళ కేసు ఇప్పుడు పెట్టి ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తున్న వారిని టార్గెట్ చేసి ఈరోజు చేతిలో అధికారం ఉంది కదా అని ఈడీని పెట్టి భయపట్టించాలని చూస్తున్న ప్రయత్నంని మేమందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏకకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నారు, ప్రజలకు వ్యతిరేకంగా ఏ నల్ల చట్టాలు తీసుకొచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ముందుండి కొట్లాడుతూ ఉన్నది. ఏదైనా కానీ ప్రతిదానికి వీళ్ళే అడ్డం వస్తున్నారని ఒక టార్గెట్ చేసి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టడానికి మీరు చూశారు. పోయిన సంవత్సరం ఎలక్షన్ల ముందు ఎన్ని ఎన్ని విధాలుగా వాళ్ళని హింసించినా కానీ ఏమీ దొరకలేదు. అయినా కానీ ఈరోజు మళ్ళీ ఛార్జ్షీట్ ఫైల్ చేస్తూ ఏదో అక్కడ అవకతవకలు చూపించకుండానే ఏవో అయినాయని పెట్టుడు కేసులతోటి ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కాలంటే ఎవరు చూస్తూ ఊకోరు. డెఫినెట్గా ఎట్లయితే సిస్టమేటిక్గా మేము ఎదుర్కొంటాం, కానీ ప్రజల్లో కూడా ఒక అవగాహన రావాలి. ఎందుకంటే మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి అది నిజాలేందో ప్రజలకు తెలియాలని మేము ఈ ధర్నాల్లో పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈడీ హెరాల్డ్ అంటే పక్కన పెడితే కంచ గచ్చిబౌలిలో మీరు 100 ఎకరాల్లో నరికిన చెట్లని కూడా అందరు కూడా వెళ్ళి నాటని చెప్తున్నారు. ఏం చెప్తారు?
చూడండి, ఏదున్నా కానీ ఇష్యూ వైజ్ మాట్లాడాలి. ఈరోజు మేము ఇక్కడ వచ్చింది ఒక ప్రజాస్వామ్యం గొంతుక నొక్కుతున్నారని పోరాటం చేయడానికి. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీ ఏళ్ళ నుంచి ప్రజల కోసం పోట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఏమైనా జరిగినా కానీ డెఫినెట్గా ప్రజల కోసం మేము నిలబడి ఉంటున్నాము. దానికి తగు చర్యలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటాం.
కేసీఆర్ సభ ఎట్లా చూస్తారు? 27 తారీఖున కేసీఆర్ సభ ఉంది. ఆమె పింక్ బోర్డు లో మీ పేరు మొత్తం రాసుకుంటామని చెప్తుంది kavitha. ఏం చెప్తారు మేడం?
ఫస్ట్ ఆమె మేం కాదు, ప్రజలను అడగండి. ఏ బుక్కులు ఏం రాసినా కానీ 10 ఏళ్లలో వాళ్ళు ఏ బుక్కులు రాసిండ్రు, ఏం పని చేసిండ్రు, అది జవాబు చెప్తే బాగుంటుంది.
తెలంగాణలో మీ ప్రభుత్వం ఉంది, అయినా మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు?
భారతదేశంలో 3 తరములుగా ఒక దుర్మార్గ పాలన నడుస్తా ఉన్నది. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత నేషనల్ హెరాల్డ్ పేపర్ అనేది ఇవాళ స్వతంత్రం సాధించడానికి కూడా పనికొచ్చినటువంటి ఒక మీడియా. ఈరోజు దాన్ని పరంపరగా కొనసాగిస్తున్న దాని మీద ఎప్పుడైతే అది కేంద్ర అధికారం పైన ప్రజల పక్షాన మాట్లాడినప్పుడల్లా ఈ యొక్క సమస్యను తెర మీదకి తెస్తా ఉన్నారు. ఇవాళ నోటీసు ఇచ్చినంత మాత్రాన భయపడి చేయట్లేదు. ఇది కేసులకు జైళ్లకు భయపడే కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం కాదు. కానీ ఇవాళ ఈ దేశాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఈ దేశాన్ని బ్రిటిష్ పాలనను పరిపాలించే విధంగా నడిపిస్తున్నటువంటి మోడీ యొక్క పరిపాలన ఇవాళ స్వచ్ఛంద సంస్థ, ఒక స్వచ్ఛందంగా దర్యాప్తు సంస్థ అయినటువంటి ఈడీ కదా తన గుప్పిట్లో తీసుకొని అవసరం ఉన్న మాట వాడడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అసలు ఆ పత్రిక మీది కాదని చెప్తున్నారు కిషన్ రెడ్డి నిన్న.
ఆయన ఏదైనా చెప్తాడు, వాళ్ళు మోడీకి సంబంధించిన ఆయన కూడా ఒక గుత్తదారు కదా ఇక్కడ మాట్లాడడానికి. ఆయన చెప్పిన మాట వినడానికి కాదు కదా. మాది కాంగ్రెస్ పార్టీది స్వతంత్ర సమరం ముందు భారతదేశంలో ప్రతి ఒక్కరిది గాంధీ గారి కనుసన్నలో మొదలైంది. ఇవాళ మాది కాదు మీది కాదంటే మరి ఎవరితో ఆయన చెప్పాలి. ఆయన మాది కాదన్నప్పుడు నువ్వు మా మీద మాది అని కేసులు పెడుతున్నావు కదా మోడీ, మరి దానికి ఎవరు జవాబు చెప్పాలి?
అందులో కుంభకోణం జరిగిందని చెప్తున్నారు ఆయన.
కుంభకోణం ఎక్కడ జరిగిందో నిరాధారమైన ఆరోపణలు మేము చెప్తా ఉన్నాం. 90 కోట్ల రూపాయల లోన్ తీసుకొని ప్రతి కార్యకర్త ఇచ్చిన చందాల రూపకంగా ఇవాళ అన్ని రాష్ట్రాల్లో దాన్ని నడపడానికి చేసుకున్నటువంటి నిధులు తప్ప దాన్ని వాడుకొని బతకాల్సిన అవసరం కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుటుంబం ప్రధానమంత్రిగా ఈ దేశానికి చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. వాళ్ళు 2000 కోట్ల కుంభకోణం అంటా ఉన్నారు. ఆ 2000 రోజు సంపాదిస్తారు వాళ్ళు. అదాని అంబానీల ద్వారా రోజు సంపాదిస్తా ఉన్నారు. ఇవాళ 2000 కోట్ల కొరకి ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలు నిజం అంటే ఆ 2000 కోట్లకు కొంచబడాల్సిన అవసరం ఇవాళ కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ఇవి నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఎలాంటి ఇవాళ ప్రశ్నించే గొంతుగా భారతదేశానికి బీసీ బలహీనులను ఇవాళ 56% దేశవ్యాప్తంగా తీసుకురావాలనే ఒక నినాదాన్ని తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సాధించిన తీరును, రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని యావత్ దేశానికి మార్గదర్శకంగా ఉంది. దాన్ని అమలు చేయాలి. జంతర్ మంతర్లో పోరాటం చేసిన తర్వాత ఇవాళ సన్న బియ్యం అనేక పథకాలు అమలు చేస్తూ 60,000 మందికి ఉద్యోగాలు ఇస్తూ బీజేపీ దేశానికి చేసింది లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ లాభదాయకమైన సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ అదాని అంబానీలకు అంటగడుతుందని ఇవాళ గొంతుగా ప్రజా గొంతుకై మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ మీద ఇదొక చిన్న భయపడతారనుకో చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ జైళ్లకు, కేసులకు ఇంకో దానికి భయపడేది కాదు. అన్నిటికీ సిద్ధమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు తెలిసే విధంగా ఈ రోజు ఇవాళ ప్రతి ప్రాంతంలో, ప్రతి పల్లెల్లో, ప్రతి వాడల్లో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీ ద్వారా ప్రజలకు తెలిసే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
నెహ్రూ హయాం నుంచే నేషనల్ హెరాల్డ్ ఉంది కదా, ఈ మధ్యనే కేసులు పాలవడానికి కారణం ఏంది? అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే విదేశాల నుంచి కరెన్సీ వచ్చింది హవాలా రూపంలో, అందుకే మేము కేసు వేసి ఆస్తులు వాళ్ళకి జప్తు చేస్తున్నామని అంటారు. వాళ్ళు ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఆస్తులు జప్తు చేస్తున్నాము, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఆస్తులు జప్తు చేస్తున్నాము, విదేశాల నుంచి విదేశీ కరెన్సీ తీసుకొచ్చినట్టు ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, అందుకే ఈడీ తన పని తను చేసుకుంటూ పోతుంది అంటున్నారు.
కమగన్, నాకు తెలిసి ఈడీ అనేది నా వయసులో బీజేపీ వచ్చినాక తెలిసింది నాకు, మీకు కూడా అంతే అనుకుంటా. అందరూ సిబిఐ సిఐడి అంటే తెలుసు. ఈ ఈడీ అనేది తెరపైకి తీసుకొచ్చి ఉన్న మొదటి నుంచి ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు, ఇతరులు ఉన్న రోజులు కూడా ఎప్పుడు ఇట్లా కక్ష సాధింపులు లేకుండే ఇలాంటి దాడులు జరగలే. ఇలా మొట్టమొదటిసారిగా ఈ 15 సంవత్సరాల్లో ఈడీ తెర మీదకి వచ్చింది. ఇవాళ కేవలం కక్షపూరితంగా ఎవరెవరైతే ఏ రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకం చేస్తారో వారిపై ఈడీ దాడులు జరుగుతా ఉన్నారు. ఇవాళ ఒక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారే కాదు, ఇది దేశవ్యాప్తంగా అన్ని జరిగింది. గతంలో ఈ రాష్ట్రంలో ఇతర పార్టీల మీద కూడా జరిగింది, ఇతర పక్క రాష్ట్రాల్లో కూడా జరిగింది. ఇది మోడీ నడిపిస్తున్నటువంటి ఒక దర్యాప్తు సంస్థగా మారింది. ఇలా భారతదేశంలో చట్టాలంటే